బ్రతికుండగానే ఇలాంటి ఒక వార్త వినాల్సి వస్తుందని అనుకోలేదు అంటూ గుండెలు పగిలే బాధలో రాజేంద్రప్రసాద్ గారు. రాజేంద్రప్రసాద్ గారికి తెలుగులో పెద్దగా పరిచయం అవసరం లేదు. ఎప్పటి నుంచో సినీ ఇండస్ట్రీలో నటిస్తూ అందరినీ అలరిస్తూ వస్తున్నారు. అప్పుడు స్టార్ హీరోగా అందరినీ అలరించిన ఈయన ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా అందరినీ ఎంతగానో మెప్పించుకుంటూ వస్తున్నారు. అలాంటి రాజేంద్ర ప్రసాద్ గారి ఇంట్లో ఈరోజు విషాదం చోటు చేసుకుంది. రాజేంద్ర ప్రసాద్ గారికి ఒక కొడుకు, ఒక కూతురు. కూతురు గాయత్రి ప్రేమ పెళ్లి చేసుకుందని చాలా రోజుల వరకు రాజేంద్ర ప్రసాద్ గారు కూతురితో మాట్లాడకుండా ఉండిపోయారు. కాకపోతే మళ్ళీ వాళ్ళిద్దరు కలవడం, ఇక తన మనవరాలు మహానటిలో నటించి ఎంతో మంచి పేరును సంపాదించుకొని ఎన్నో అవార్డ్స్ను కూడా గెలిచింది. ఈ విధంగా రాజేంద్ర ప్రసాద్ గారు మళ్ళీ తన కూతురు గాయత్రి ఒక్కటయ్యారు. కానీ ఈ ఆనందం ఎన్నో రోజులు ఉండలేకపోయింది. తను ఈరోజు ఉదయం గుండె నొప్పి అని చెప్పడంతో హాస్పిటల్కి తీసుకెళ్లడం జరిగింది వెంటనే. కానీ తను అప్పటికే ప్రాణాలు విడిచింది. ఆ సమయంలో షూటింగ్లో ఉన్న రాజేంద్ర ప్రసాద్ గారు తన కూతురికి గుండె నొప్పి అని తెలిసి వెంటనే హాస్పిటల్కి పరిగెత్తారు. కాకపోతే తను హాస్పిటల్కి చేరుకునే లోపే అంతా విషాదం జరిగిపోయింది.